హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన అందరి ఫేవరెట్ జున్నుని కేక్లా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. అసలు జున్ను అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నాకైతే జున్ను అంటే చాలా చాలా ఇష్టం. నాకే కాదండి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా జున్ను అంటే చాలా ఇష్టం. ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ దొరికే పౌడర్స్తో కాకుండా స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ మీరు జున్నుని చేశారంటే ఎప్పుడూ మీకు జున్ను కేక్ లానే వస్తుంది. మరి మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం హాఫ్ లీటర్ వరకు చిక్కటి జున్ను పాలను తీసుకోవాలి. మా కనపర్తిలో అయితే సీతారామ డైరీ ఫామ్ నుంచి ఈ పాలను తీసుకొచ్చారు. హాఫ్ లీటర్ జున్ను పాలు 250 రూపీస్ అండి. నేను తీసుకున్న ఈ హాఫ్ లీటర్ జున్ను పాలు చాలా చిక్కగా ఉన్నాయండి. అందుకే మరో 1 లీటర్ వరకు నార్మల్ బఫెలో మిల్క్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న హాఫ్ లీటర్ జున్ను పాలని 1 లీటర్ బఫెలో మిల్క్ని కలిపి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న జున్ను పాలు బాగా చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను 1 లీటర్ వరకు నార్మల్ పాలను యాడ్ చేశానండి. మీరు తీసుకున్న జున్ను పాలు ఏమాత్రం కొంచెం పల్చగా ఉన్నా కూడా హాఫ్ లీటర్ వరకు మాత్రమే నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. బఫెలో మిల్క్ ప్లేస్లో మీరు కావాలంటే ప్యాకెట్ మిల్క్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మీరు తీసుకున్న జున్ను పాలు చిక్కదనాన్ని బట్టి నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. అస్సలు వాటర్ని అయితే యాడ్ చేయకూడదండి. అదే జున్ను పాలు మరీ తిగ్గా ఉంటే 2 లీటర్స్ వరకు అయినా నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలల్లో హాఫ్ కేజీ వరకు సన్నగా తురుముకుని పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మొత్తం 1.5 లీటర్ పాలకి హాఫ్ కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఈ జున్ను కోసం బెల్లాన్ని తీసుకునేటప్పుడే మరీ బ్లాక్గా ఉన్న బెల్లాన్ని కాకుండా చూసుకుని తీసుకోండి. బ్లాక్గా ఉన్న బెల్లాన్ని యూస్ చేసినట్టయితే జున్ను కూడా బ్లాక్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ పాలల్లోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకుని పాలల్లో బెల్లం కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా వరకు అందరూ కూడా ముందు పాలను ఫిల్టర్ చేసేసి అప్పుడు బెల్లం తురుము, ఇలాచీ పౌడర్, పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తూ ఉంటారండి. బట్ అలా చేస్తే జున్ను కుక్ అయిన తర్వాత పెప్పర్ పౌడర్ మొత్తం జున్ను పైకి వచ్చేస్తుందండి. అందుకే అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో చేస్తే జున్ను చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం జున్నుని ఏ బౌల్లో అయితే కుక్ చేయాలి అనుకుంటున్నామో అందులోనే ఒక స్ట్రైనర్ని పెట్టుకుని మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పాలను ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ పాలను ఫిల్టర్ చేసుకునే ముందే స్వీట్నెస్ చూసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. మీరు వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదండి, మనం యాడ్ చేసిన పెప్పర్ పౌడర్ మొత్తం స్ట్రైనర్లోకి వచ్చేసింది. బాగా మెత్తటి పౌడర్ లాంటిది మాత్రమే పాలల్లో ఉండిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, మనం ఇలా ఏ బౌల్లో అయితే జున్ను పాలను యాడ్ చేసుకున్నామో ఆ బౌల్కి ఇలా 1 ఇంచ్ నుంచి 2 ఇంచెస్ వరకు పైన గ్యాప్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అలా గ్యాప్ లేకుండా ఫుల్గా పాలను యాడ్ చేసేసి కుక్ చేశారంటే జున్ను పైకి పొంగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ జున్ను పాలను మనం ఆవిరి మీద ఉడికించాలి కాబట్టి మనం జున్ను పాలు యాడ్ చేసుకున్న బౌల్ పట్టే విధంగా ఒక పెద్ద కడాయిలో హాఫ్ లీటర్ వరకు నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉంటే ఈ వాటర్లో సపోర్ట్ కోసం స్టాండ్ని పెట్టుకోవాలి, లేదంటే ఏం పర్లేదు, డైరెక్ట్గా అలానే ఈ బౌల్ని అందులోకి పెట్టేసుకోవాలి. బౌల్ని వాటర్లో పెట్టిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని జున్ను పాలున్న బౌల్ పైన పెద్ద కడాయి పైన కూడా మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. కడాయిలో వాటర్ బాగా బాయిల్ అయిపోతున్నాయి. జున్ను కూడా స్లోగా కుక్ అవడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ మళ్ళీ ముందులానే మూతను పెట్టేసి మంటను మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరో హాఫ్ అన్ అవర్ పాటు కుక్ చేసుకోవాలి. మరో హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఏదైనా చాక్ని కానీ ఫోర్క్ని కానీ జున్నులో లోపల వరకు పెట్టి చూస్తే ఇలా అసలు జున్ను చాక్కి అంటుకోకుండా ఉంటే స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. జున్ను ఏమాత్రం చాక్కి అంటుకున్నా మళ్ళీ మరో 5 to 10 minutes పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. నాకైతే టోటల్గా జున్ను కుక్ అవడానికి 45 మినిట్స్ టైం పట్టిందండి. ఇప్పుడు జున్ను కంప్లీట్గా బాగా చల్లారిన తర్వాత 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలి. ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చాక్తో జున్ను అంచుల వెంబడి చుట్టూ సరి చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ జున్ను బౌల్కి పైన ఏదైనా ఒక ప్లేట్ని టర్న్ చేసి పెట్టుకుని ఈ జున్ను బౌల్ని ఆ ప్లేట్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్లోగా ఆ ప్లేట్లో నుంచి బౌల్ని తీసేస్తే ప్లేట్లో పర్ఫెక్ట్గా జున్ను కేక్లా వస్తుందండి. వీడియోలో చూస్తున్నారు కదా జున్ను కేక్లా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో ఈ జున్నుని పీసెస్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ జున్నుని పీసెస్లా కట్ చేసిన తర్వాత నేను చేత్తో తీస్తుంటే కూడా అది విరిగిపోతుందేమో అన్నంత సాఫ్ట్గా ఉందండి ఈ జున్ను. నాకైతే పర్ఫెక్ట్ స్వీట్నెస్తో జున్ను చాలా అంటే చాలా చాలా యమ్మీగా వచ్చిందండి. మీరు కూడా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఈ జున్నుని ప్రిపేర్ చేశారంటే ఈసారి మీకు కూడా ఖచ్చితంగా జున్ను కేక్లా వస్తుందండి. డెఫినెట్లీ ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అవును, ఇంతకీ అడగటం మర్చిపోయాను, నాలాగా జున్ను చేసినప్పుడు జున్నులో వచ్చిన వాటర్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.